నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు ఒక మాట చదువుతానండి. పరిసయ్యులు వానిని వెలివేసిరని యేసు విని వానిని కనుగొని, నీవు దేవుని కుమారుని యందు విశ్వాసముంచుచున్నావా అని అడిగెను. అందుకు వాడు, ప్రభువా, నేను ఆయన యందు విశ్వాసముంచుటకు ఆయన ఎవడని అడుగగా, యేసు నీవు ఆయన్ను చూచుచున్నావు, నీతో మాట్లాడుచున్నవాడు ఆయనే అని చెప్పెను. వాడు ఒక ప్రశ్న వేశాడండి. ఒకప్పుడు గుడ్డివాడైంది, యేసు ప్రభు ద్వారా కనుచూపు పొందినటువంటి ఆ వ్యక్తి ఆ వ్యక్తి యేసుని అడిగాడు, అయ్యా, నేను ఆయన యందు విశ్వాసం ఉంచేదానికి, ఆ మనిషి కుమారుని యందు విశ్వాసం ఉంచేదానికి ఎవరైనా ప్రశ్న వేస్తూ ఉన్నాడు. యేసు ప్రభు సమాధానం చెప్తున్నాడు, నేనే ఆయనను. విచారణ చేయడం అంటే అది. నీ జీవితంలో దేవుని నువ్వు కోరుకొని దేవుణ్ణి తెలుసుకున్నటువంటి సంతోషము, ఆ ఆనందము, ఆయనలో లోతుగా వేరుపారి ఎదగడం అనేటటువంటిది, ఫలించడం అనేటటువంటిది నువ్వు తెలుసుకోవాలంటే నువ్వు లేఖనాల దగ్గరికి తిరిగి రావాలా. సో ఇశ్రాయేలుకి ఆ మాట దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుణ్ణి ఎరుగనటువంటి లోకంలో కలిసిపోయి ఇదిగో ఈ లోకం యొక్క ప్రవాహంలో పడి కొట్టుకుపోవచ్చున్నటువంటి నీకు కూడా దేవుడు ఈ మాట చెప్తూ ఉన్నాడు. నన్ను గురించి నువ్వు విచారణ చేసిన ఎడల. ఎక్కడ విచారణ చేయాలో ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నాం. ఇదిగో ఈ పుస్తకంలో విచారణ చేయి. వెతకడము, విచారణ చేయడము, అవి రెండు చేసిన తర్వాత యెహోవా దేవుడు చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, నాకు ప్రార్థన చేయుచూ వద్దురేని, నాకు మొరపెట్టుచూ వద్దురేని అనేటటువంటి మాట కూడా రాయబడింది. ప్రార్థన చేయడం అనేటటువంటిది దేవుడు కోరుకునేటటువంటి విషయం. ఆయన నీకై నువ్వుగా ఆయన దగ్గరకు వచ్చి ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థన చెయ్యాలని చెప్పి నిన్ను ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మొరపెట్టమని చెప్పి అడుగుతున్నాడు. ఏదో ఒక దినము ప్రార్థన చేసేసి వదిలిపెట్టి వేయడం కాదు, అది పనిగా పట్టుకొని సమయాన్ని వెచ్చించి కొన్ని దినాలు వెచ్చించి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి ఆయన గురించి నువ్వు మొరపెట్టు. దేవా నాతో మాట్లాడు, దేవా నిన్ను నువ్వు నాకు ప్రత్యక్షపరచుకో, ఎవరో తెలియక నేను కొట్టుమిట్టాడుతూ ఉన్నాను, నేను చీకటిలో ఉన్నాను, నన్ను వెలుగులోనికి నడిపించు, నేను మరణంలో ఉన్నాను, నన్ను జీవంలోనికి నడిపించు, నేను అసత్యంలో ఉన్నాను, నన్ను సత్యంలోనికి నడిపించు. ఒకప్పుడు ఎవరో పూర్వీకులు ఆ ప్రార్థన చేశారంట, దేవుడు దానికి సమాధానం ఇచ్చాడు. నీకు కూడా సమాధానం ఇస్తాడు. నువ్వు ఒకప్పుడు విశ్వాసమై ఉండి దేవుడి మార్గంలో నుంచి ఇదిగో ఇశ్రాయేలీలు తప్పిపోయినట్టు నువ్వు కూడా తప్పిపోయి ఉంటే దేవుడు నీకు ఇచ్చేటటువంటి వాగ్దానం ఏంటి అంటే ప్రార్థన చేయమని చెప్పి చెప్తూ ఉన్నాడు, నాకు మొరపెట్టమని చెప్పి అడుగుతూ ఉన్నాడు నిన్ను. నువ్వు చేయవలసినటువంటి పని అది. నేను మొదట్లో చెప్పాను కదండి, దేవుడు నీ పట్ల ఉద్దేశాలు కలిగి ఉన్నాడు, దేవుడు నీ పట్ల ఆలోచనలు కలిగి ఉన్నాడు, మేలు చేసేదానికి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు, కీడు కాదు. కానీ నీ మీద భారం కూడా పెడుతూ ఉన్నాడు, నీ మీద బాధ్యత కూడా పెడుతూ ఉన్నాడు. ఆ బాధ్యతలు ఏమిటంటే, ఒకటేంటంటే నీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి వెతుకు, నీ పూర్ణ హృదయంతో దేవుని గురించి విచారణ చేయి. మూడోది ఏమిటి అంటే నువ్వు నాకు ప్రార్థన చేయుచూ వత్తువే. అరకొరగా సగం మనసుతోటి చెయ్యాలి కాబట్టి చేయడము, అది ఒక రిచువల్ లాగా, మతానికి సంబంధించినటువంటి ఒక పనిలాగా దాన్ని చేస్తే నువ్వు ఏమి పొందలేవు. నీ హృదయం దాంట్లో పోవాలా, లోపలికి పోవాలా, ప్రార్థనలోనికి పోవాలా, దేవుడికి మొరపెట్టాలా. నిన్ను నువ్వు నాకు ప్రత్యక్షపరచుకో, నువ్వు నాతో మాట్లాడు, నన్ను సత్యంలోనికి నడిపించు, నన్ను జీవంలోనికి నడిపించు, నన్ను వెలుగులోనికి నడిపించు అని చెప్పి దేవుడి దగ్గర నువ్వు మొరపెట్టు. దేవుడు తప్పకుండా నీతోటి మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు. ఇవి కాకుండా ఆయన తన ఆత్మ ద్వారా నీ అంతరంగంలో మాట్లాడతాడు. ఇంత మాత్రం కాకుండా నీకు ఆయన తనను గురించినటువంటి దర్శనములు, కలలు అనేకమైనటువంటివి ఆయన నీకు అనుగ్రహిస్తాడు. వాటన్నిటికంటే కూడా ముఖ్యమైనటువంటిది దేవుని యొక్క వాక్యం. ఆ దేవుని యొక్క వాక్యాన్ని ఆధారంగా చేసుకుని దేవుని యొక్క ఆత్మ నీకు బయలుపరుస్తాడు. ఆయన మాట్లాడతాడు తప్పకుండా. ఎందుకంటే యెహోవా దేవుడికి బైబిల్లో ఒక పేరు ఒకటి ఉంది, సజీవుడైనటువంటి దేవుడు, జీవము కలిగినటువంటి దేవుడు. ఆయన జీవము కలిగినటువంటి వాడైతే, ఆయన సజీవుడైనటువంటి వాడైతే, ఆయన చూసేటటువంటి వాడైతే, ఆయన చెవులుండి వినేటటువంటి వాడైతే, నోరుండి మాట్లాడేటటువంటి వాడైతే, ఆయన తప్పకుండా నువ్వు చేసినటువంటి ప్రార్థన ఆయన వింటాడు, నువ్వు చేసినటువంటి ప్రార్థన ఆయన చూస్తాడు, నీ పరిస్థితులు ఆయన ఎరిగి ఉన్నాడు. ఆ దినమున ఇశ్రాయేలు ఎటువంటి కష్ట పరిస్థితుల్లో, క్లిష్ట పరిస్థితుల్లో వాళ్ళు అల్లాడుతూ ఉన్నారు, దేవుడు చూస్తూ ఉన్నాడు. అందుకనే తన వాక్కును వారి దగ్గరికి పంపించి వారితోటి ఆ వాక్కు ద్వారా, తన ప్రవక్త ద్వారా వారితో మాట్లాడుతూ ఉన్నాడు. చూస్తాడు, నువ్వు చేసినటువంటి ప్రార్థన వింటాడు. ఈ దేవుడికి మిగిలినటువంటి దేవుళ్ళకి తేడా ఏమిటి అంటే అండి, చూడండి, గ్రీక్ దేశంలో చాలామంది దేవుళ్ళు దేవతలు ఉండేటటువంటి వాళ్ళు, రోమ్ దేశంలో చాలామంది దేవుళ్ళు దేవతలు ఉండేటటువంటి వాళ్ళు. ఆ దేవుళ్ళకి ఆ దేవతలకి ఈ యొక్క భక్తులు పెద్ద పెద్ద విగ్రహాల్ని కట్టేటటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద మందిరాల్ని కట్టేటటువంటి వాళ్ళు. పౌలు కాలంలో ఎఫెసీ నగరంలో ఒక పెద్ద దేవత దేవాలయం ఉండేటటువంటిది. దాని పేరు అర్తిమాయ దేవాలయము. చాలా పెద్దది, చాలా సంపన్నమైనటువంటి దేవాలయము. వాళ్ళు చాలా గొప్పగా కూడా చెప్పుకునేటటువంటి వాళ్ళు. ఆ అర్తిమాయ దేవుకి వచ్చేటటువంటి కానుకలు చాలా, అంటే ప్రపంచంలోకెల్లా చాలా గొప్ప ఎక్కువగా కానుకలు ఆదాయం ఆమెకు వచ్చేటటువంటిదంట. ప్రపంచం నలుమూలల నుంచి ఆమె దగ్గరకు వచ్చేటటువంటి వాళ్ళంట. ఇప్పుడు ఆ మందిరం లేదు, ఆ దేవత లేదు.
అప్పుడప్పుడు వార్తల్లో ఒక మాట వస్తుంటుంది. ఈ మధ్య కాలంలోనే గ్రీక్ దేవుళ్ళలో ఒక దేవుడైనటువంటి రకరకాల దేవుళ్ళు భూమి లోపల వాళ్ళ యొక్క విగ్రహాలు కాలగర్భంలో కలిసిపోయి సడన్గా ఈ మధ్య కాలంలో తవ్వుకునేటప్పుడు నగరాల్లో చుట్టుపక్కల ఒక మందిరం కనిపిస్తుంది, ఒక దేవత బొమ్మ కనిపిస్తుంది, విగ్రహం కనిపిస్తుంది, ఇంకొక దేవుడి విగ్రహం కనిపిస్తుంది. అబ్బా, వీళ్ళంతా పురావస్తు శాస్త్రజ్ఞులు, వీళ్ళంతా అంచనా వేసి ఇది ఫలానా శతాబ్దంలో ఉన్నటువంటి ఆ విగ్రహము అని చెప్పి చెప్పుకుంటారు. ఆనాటి దేవతలు ఈనాడు ఉనికిలో లేరు, ఆనాటి దేవుళ్ళు ఈనాడు ఉనికిలో లేరు. కేవలము కాలగర్భంలో భూగర్భంలో కలిసిపోయినటువంటి విగ్రహాలు మాత్రమే ఉన్నారు. వాటిని పూజించినటువంటి వాళ్ళు లేరు. ఆ విగ్రహాలు లేవు, ఆ పండుగలు లేవు. దానికి భిన్నంగా ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు తరతరముల నుంచి వస్తూ ఉన్నటువంటి దేవుడు, ఆయనకి సజీవుడు అనేటటువంటి పేరుంది. బైబిల్లో పాత నిబంధన గ్రంథంలో యెహోవా దేవుడు ఉండేటటువంటి ఒక పేరు ఏమిటంటే సజీవుడైనటువంటి వాడు, జీవము కలిగినటువంటి దేవుడు అని పేరుంది. ప్రకటన గ్రంథంలో ఒక దగ్గర యేసు ప్రభు తన గురించి తను మాట్లాడుకునేటప్పుడు ఏమంటాడంటే, ఇదిగో నేను మృతున్నైతను కానీ యుగ యుగములకు సజీవుడినై ఉన్నాను. అంటే పాత నిబంధన గ్రంథంలో దేవుడికి ఉండేటటువంటి ఆ టైటిల్ని యేసు ప్రభు తను తానికి అన్వయించుకుంటూ ఉన్నాడు. అంటే ఆ పాత నిబంధన గ్రంథంలో ఉండేటటువంటి ఆ దేవుడు అదిగో ఆ యేసు ప్రభు. ఆయన నీ పాపముల కోసం సిలువలో చనిపోయి సమాధి చేయబడి మరణము జయించి సమాధిలో నుంచి మహిమ శరీరంతో తిరిగి లేచినటువంటి దేవుడు, ఆయన సజీవుడైనటువంటి దేవుడు. కాబట్టి నువ్వు చేసేటటువంటి ప్రార్థన, నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క తలంపులు సమస్తము ఈ దేవుడు వింటూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు, గ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఏమంటాడంటే, నాకు ప్రార్థన చెయ్యి, నాకు నువ్వు మొరపెట్టు, నీ పూర్ణ హృదయంతో, నీలో ఎంత బాధ ఉందో, ఎంత దుఃఖం ఉందో, ఎంత వేదన ఉందో పోయి ఆ దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చెయ్యి. ఇప్పుడు ఒక ప్రశ్న లేవనెత్తుతాను. అయ్యా, ప్రార్థన చేయమంటావు బాగానే ఉంది, మొరపెట్టమంటున్నావు బాగానే ఉంది, ఏమని ప్రార్థన మొదలు పెట్టాలా, ఎట్లా చేయాలా? బైబిల్లో దేవుని దగ్గరికి వచ్చేదానికి దేవుడు ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ఆ మార్గం ఏంటంటే యేసు ప్రభు. పాతకాలంలో పాత నిబంధన గ్రంథంలో వాళ్ళు మందిరానికి వెళ్ళేటటువంటి వాళ్ళు, దేవుడికి ప్రార్థన చేసేటటువంటి వాళ్ళు. నా యొక్క ఉద్దేశము, దేవుడు మందిరము దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తేనే వింటున్నాడు అనేటటువంటి ఉద్దేశంతో మాట్లాడలే. ఒక విషయాన్ని ప్రస్తావించి ముందుకు పోతా. దానియేలు ఆయన యొక్క ముగ్గురు స్నేహితులు అబేద్నెగో, మెషాకు, షద్రక్, వాళ్ళందరూ బబులోను దేశంలో ఉన్నారు కదండి.
వాళ్ళ జీవితంలో వాళ్ళ ద్వారా దేవుడు అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు, వాళ్ళ ప్రార్థన విన్నాడు, ప్రార్థనకి జవాబులు అద్భుతంగా ఇచ్చాడు. ప్రశ్న ఏమిటంటే, వాళ్ళ నలుగురు ఏ మందిరానికి వెళ్ళి ప్రార్థన చేశారు? అక్కడ ఏమి బలులు అర్పించారు? బలులు లేవు, మందిరం లేవు, ఏమి లేవు. కానీ దేవుడు వాళ్ళకి తోడై ఉన్నాడు. అంటే దేవుడు ఏం చూస్తూ ఉన్నాడు? దానియేలు తన హృదయంలో దేవుని యొక్క వాక్యాన్ని దాచుకుని ఆ వాక్యము ప్రకారము తన ప్రవర్తనని, నడతను సరిదిద్దుకొని దాని ప్రకారము నడుచుకునే దానికి ఆయన ప్రయత్నిస్తూ ఉంటే దేవుని యొక్క సన్నిధి ఆయనకి సమీపంగా వచ్చింది. ఆ నడుచుకుంటూ దేవునికి అక్కడ మొరపెడితే దేవుడు ఆ ప్రార్థన విన్నాడు. దేవుడు ఆ ప్రార్థనకి జవాబు చెప్పాడు. అది పాత నిబంధన గ్రంథంలో అంతవరకు అయిపోయింది కదా. ఇప్పుడు కొత్త నిబంధన గ్రంథంలోకి వస్తా. ఆ దేవుడు, ఆ దానియేలు యొక్క దేవుడు, ఈ అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, ఇశ్రాయేలీల దేవుడు ఒకానొక దినాన ఆయన భూలోకాన్ని రక్షించేదానికి, భూజనులందరినీ తన దగ్గరికి చేర్చుకునేదానికి, రక్షించుకునేదానికి ఆయన శరీరాన్ని ధరించి ఆయన మానవుడిగా పుట్టి ధర్మశాస్త్రాన్ని సమస్తమును ఆయన నెరవేర్చి ఆయన భూప్రజలందరి కోసం, నీ కోసం, నా కోసం, ప్రతి ఒక్కరి కోసం ఆయన తన శరీరాన్ని బలి అర్పణగా అర్పించి మొత్తం ప్రపంచానికి అంతటికి, లోకానికి అంతటికి కూడా తన దేహాన్ని పాప పరిహారార్థ బలిగా సమర్పించి, తనకై తానుగా ఎవరు బలవంతం చేయలే, సమర్పించి ఆయన చనిపోయి సమాధి చేయబడి మరణాన్ని జయించి ఆ సామాన్యమైనటువంటి శరీరాన్ని మహిమ శరీరంగా తిరిగి లేపి ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళు చనిపోయిన తర్వాత అదేవిధంగా మహిమ శరీరంతో లేస్తారు, వాళ్ళ పాపాలు క్షమించబడతాయని చెప్పి ఆయన ఆ యేసు రూపంలో ఈ దేశ ఈ ఈ లోకంలోనికి వచ్చాడు. నువ్వు ప్రార్థన చేయవలసినటువంటిది ఎవరికి అంటే యేసుకి ప్రార్థన చేయి. మళ్ళీ చెప్తున్నా, పరమ తండ్రి అని చెప్పి ప్రార్థన చేస్తూ యేసు నామంలో అడుగుతున్నాను, లేదంటే యేసు ప్రభు నామంలో అడుగుతున్నాను. నీకు అది కూడా చేత కాకపోతే యేసయ్య నా ప్రార్థన ఆలకించని చెప్పి ప్రార్థన చేయి. యేసయ్య ప్రార్థనకి తనకై తానుగా జవాబిస్తాడు. చూడండి, పాత నిబంధన గ్రంథంలో ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మీ దగ్గరికి తీసుకుని వస్తాను. ఏమిటి అంటే, పాత నిబంధన గ్రంథంలో మోషే ఉన్నాడండి, యెహోషువ ఉన్నాడు, సమూయేలు ఉన్నాడు, ఏలియా ఉన్నాడు, ఎలీషా ఉన్నాడు, మీకా ఉన్నాడు, జకరియా ఉన్నాడు, యెషయా ఉన్నాడు, యిర్మీయా ఉన్నాడు, ఎజెకియేలు ఉన్నాడు, హోషేయా ఉన్నాడు, మలాకి, వీళ్ళందరూ కూడా దేవుని ప్రవక్తలే, దేవుని వాక్యాన్ని బోధించినటువంటి వాళ్ళే. కానీ వీళ్ళల్లో ఎవరు కూడా, ఏ ప్రవక్త కూడా ప్రార్థన విని ప్రార్థనకి జవాబిచ్చేటటువంటి స్థాయి, స్టేటస్ వాళ్ళకి ఎవరికి లేదు. అది కేవలము యేసు ప్రభువుకి మాత్రమే ఉంది. అంటే యేసు ప్రభు ప్రార్థన విని ఆ ప్రార్థనకి ఆయన జవాబు ఇచ్చేటటువంటి దేవుడు. కేవలము ప్రవక్త అనేటటువంటి బ్రాకెట్కి ఆయన్ని సరిపెట్టొద్దు మీరు. దేవుడు ఏం చెప్తున్నాడు? నాకు మొరపెట్టుదురేని, నాకు ప్రార్థన చేయుచూ వత్తురేని అని చెప్పి ఇశ్రాయేలీలతో మాట్లాడుతున్నాడు. ఆ కాలంలో వాళ్ళు ప్రార్థన చేసేటటువంటి వాళ్ళు మందిరాలు ఉన్నాయి, వాళ్ళ సంగతి వదిలే. దేవుడు నీతో ఈ దినమున మాట్లాడేటటువంటి, నాకు ప్రార్థన చేయుచూ వత్తువేని, నాకు మొరపెట్టుచూ వత్తువేని. నీ ప్రశ్న ఏంటి అంటే, ఎవరికి మొరపెట్టాలా, ఎట్లా మొరపెట్టాలా? ఆన్సర్, యేసు ప్రభు నామంలో నువ్వు ప్రార్థన చెయ్యి, లేదంటే యేసు ప్రభువునే అడుగు. యేసు ప్రభు ఏమనంటే, నా నామంలో మీరు ఏదైనా అడిగినా చేస్తానన్నాడు. నా నామంలో తండ్రిని మీరు ఏదైనా అడిగితే అది కూడా చేస్తానన్నాడు. No problem. Jesus is the key person. ప్రార్థన వినేటటువంటి దానికి, ప్రార్థనకి జవాబు ఇచ్చేదానికి యేసు చాలు. నేను తండ్రి లేడు అని చెప్పి బోధ ఏం చేయడంలా, మీరు పొరపాటు అర్థం చేసుకోకండి. మనము ప్రార్థనకి సాధారణంగా క్రైస్తవులు ప్రార్థన చేసేటప్పుడు పరలోకమందున తండ్రికి ప్రార్థన చేస్తూ యేసు ప్రభు నామంలో అడుగుతున్నామని చెప్పి మనం చెప్తాం. ఎందుకంటే యేసు ప్రభు ద్వారమై ఉన్నాడు. ఆయన ద్వారా ప్రతి విన్నపము దేవుడి దగ్గరికి పోతుంది. తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. దేవుడు సమస్త అధికారాన్ని యేసు ప్రభు చేతుల్లో పెట్టాడు. యేసు ప్రభు మృతులని సజీవులుగా చేసేటటువంటి దేవుడు, మృతుల్లో నుంచి ఆది సంభూతుడిగా లేచినటువంటి దేవుడు. సమస్త అధికారాన్ని తండ్రి యేసు ప్రభుకి అప్పగించాడు. కాబట్టి యేసు ప్రభు నామంలో ప్రార్థన చేయి, నీకేమి చేత కాకపోతే. లేదంటే పరమ తండ్రి అని చెప్పి ప్రార్థన మొదలుపెట్టి యేసై నామంలో అడుగుతున్నానని ప్రార్థన ఎట్టయినా చెయ్యి. యేసు is the key. మిగిలినటువంటి ప్రవక్తలు కాదు, మోషే కాదు, దావీదు కాదు, సమూయేలు కాదు, యెషయా కాదు, యెహెజ్కేలు కాదు, యిర్మీయా కాదు, ఎవరు కాదు. కేవలము యేసు మాత్రమే ప్రార్థన విని ప్రార్థనకి జవాబిచ్చేటటువంటి దేవుడు. ఈ సందర్భంలో ఒక ప్రశ్న అడిగి నేను ముందుకు పోతాను. మీరు నమ్ముకున్నటువంటి గురువులు కానీ, మీరు నమ్ముకున్నటువంటి బోధకులు కానీ, లేదంటే మీరు దేవుడు అని చెప్పి నమ్ముకునేటటువంటి వాళ్ళు, వాళ్ళ నామంలో నువ్వు ప్రార్థన చేస్తే వాళ్ళు నీ ప్రార్థనకి జవాబిస్తారా? వాళ్ళు మృతులని సజీవులుగా లేపేటటువంటి శక్తి కలిగినటువంటి వాళ్ళ? నువ్వు నమ్ముకున్నటువంటి ఆ గురువు కానీ, ఆ ప్రబోధకుడు కానీ, నువ్వు నమ్ముకున్నటువంటి ఆ విశ్వాసం కానీ, ఆ ఫిలాసఫీ కానీ ఏదైనా సరే నిన్ను పునరుద్ధానుడిగా, మృతుల్లో నుంచి సజీవుడిగా లేపగలిగినటువంటి శక్తి దానికి ఉందా? ప్రశ్న అడుగుతూ ఉన్నా. ఆయన ఏమంటాడంటే, నేను నీ పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశాలు, తలంపులు నేను ఎరుగుదును, మంచికి ఉద్దేశించినటువంటి తలంపులే నా దగ్గర నేను కలిగి ఉన్నాను. నీ భవిష్యత్తులో నీకు నిరీక్షణ కలిగించేదానికి మంచి ఆలోచనలు, తలంపులు, ప్లాన్స్ నా దగ్గర ఉన్నాయి. కానీ నువ్వు కొన్ని చెయ్యాలి, కొన్ని బాధ్యతలు నీ మీద పెడుతున్నా. అది ఏమిటి అంటే, మొట్టమొదటిగా దేవుణ్ణి వెతకడం ప్రారంభించు, దేవుని గురించి విచారణ చేయడం ప్రారంభించు. మూడోది ఏమిటి అంటే, దేవుడికి ప్రార్థన చేయి, దేవుడి దగ్గర మొరపెట్టు, నువ్వు దేవుణ్ణి కనుక్కుంటావు. అక్కడ ఆ పద్నాలుగో వచనంలో ఒక మాట రాయబడింది. ఆ మాట నిర్మాణము, ఆ వాక్యం యొక్క నిర్మాణం అద్భుతంగా ఉంటుంది. ఏమని చెప్పి రాయబడింది అంటే చూడండి, నన్ను నేను మీకు కనుపరుచుకుందును అంటాడు. మీరు కానీ ఇవి చేస్తే, మీరు నన్ను వెతికితే, నన్ను గురించి మీరు విచారణ చేస్తే నన్ను నేను మీకు కనపరుచుకుంటాను అంటాడు. ఆ సెంటెన్స్ నిర్మాణం చూడండి, నన్ను నేను మీకు కనపరుచుకుందంట. నువ్వేమో ప్రార్థన చేస్తున్నావు, నువ్వేమో విచారణ చేస్తూ ఉన్నావు, నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి మొరపెడుతూ ఉన్నావు, కానీ నీకై నువ్వుగా నువ్వు ఎంత తపస్సు చేసినా, ఎంత ధ్యానం చేసినా, ఎంత తలక్రిందులుగా వేలాడినా చెట్టు మీద నుంచి గుహలో కూర్చొని నువ్వు ఎంతగా నువ్వు ప్రయాసపడినా దేవుడు తన్ను తాను నీకు కనపరుచుకోకూడదు అనుకుంటే నీ ప్రార్థన, నీ యొక్క ప్రయాస ఏది కూడా దేవుణ్ణి కనుక్కునేటట్టు చేయలేదు. దేవుడు నీ ప్రార్థనకి జవాబుగా నువ్వు కనుక్కునేటటువంటి ఒక ప్రదేశంలోనికి ఆయనకి రావాల, ఆయన రావాల. He must make himself known to you. ఆయన తనకై తానుగా ప్రత్యక్షపరచుకోవాలి. ఏమంటే నన్ను నేను మీకు కనపరుచుకుందును. ఆ కనపరుచుకునేటటువంటి పని, ప్రత్యక్షపరచుకునేటటువంటి పని దేవుడిది. నువ్వు ప్రార్థన చేయడం మొదలు పెడితే నువ్వు కనుక్కునేటటువంటి ఒక స్థితిలో ఆయన తను తాను పెట్టుకుంటాడంట. నువ్వు ప్రార్థన చేయడం మొదలు పెడితే, నువ్వు మొరపెట్టడం ప్రారంభిస్తే, దేవుడి కోసం విచారణ చేయడం ప్రారంభిస్తే, దేవుడి కోసం వెతుకులాడడం ప్రారంభిస్తే, ఆయన నువ్వు కనుగొనేటటువంటి ఒక స్థితిలో, ఒక ప్రదేశంలో తన్ను తాను ఆయన పెట్టుకుంటాడంట. అంటే ఆయన నీకు యాక్సెసిబుల్గా అవుతాడు. పట్టుకో, నువ్వు ఆయన్ని కనుగొనొచ్చు. అది డెబ్బై సంవత్సరాల తర్వాత దేవుడు ఇశ్రాయేలీయుల్ని ఆయన చెప్పిన మాట చొప్పున, ఆయన మాట చెప్పి దాన్ని స్థిరపరిచేటటువంటి దేవుడు, ఆయన మాట చెప్పి ఆ వాగ్దానము నెరవేర్చేదానికి దాన్ని కొనసాగించేటటువంటి దేవుడు కూడా. వాగ్దానం చేశాడంటే దాన్ని నెరవేరుస్తాడు, దాన్ని స్థిరపరుస్తాడు. అదేవిధంగా ఆ చేసినటువంటి వాగ్దానం కోసము ఆయన దాన్ని కొనసాగిస్తాడు, ఆయన శక్తిని ఉపయోగిస్తాడు. ఆ దేవుడు డెబ్బై సంవత్సరముల తర్వాత ఆ బబులోని దేశం నుంచి ఇశ్రాయేలీలందరినీ కూడా తిరిగి వారి సొంత దేశంలోనికి తీసుకొని వచ్చినటువంటి వాడు. పోల్చుకుంటే అంతకు ముందు పరిస్థితితో పోల్చుకుంటే వీరి సంఖ్య తక్కువ కావచ్చు, కానీ విషయం ఏమిటి అంటే అండి, దేవుడు చేసినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చాడు. అది నువ్వు దృష్టి పెట్టవలసినటువంటి అంశము, విషయము. బబులోను రాజు, బబులోను రాజులు వాళ్ళందరినీ ఓడించి పారసీక దేశాన్ని దేవుడు పైకి లేపాడు. ఆ పారసీక దేశంలో కోరేషు అనేటటువంటి వ్యక్తిని దేవుడు పట్టుకొని ఇశ్రాయేలీల్ని బబులోను దేశం నుంచి విడిపించే దానికి కోరేషుని ఆయన లేవనెత్తాడు, అన్యుడైనటువంటి జనుడు. యెషయా గ్రంథంలో ఒక దగ్గర కోరేషుని గురించి మాట్లాడుతూ ఏమని చెప్పి రాయబడిందంటే, కోరేషుని గురించి దేవుడు మాట్లాడుతూ, నేను నీకు ముందుగా పోవచ్చు, నీ వంకర మార్గములు నేను సరళం చేసేదను, ఇనప తలుపులను ఇత్తడి గడియలను బద్దలు కొట్టిన అంధకారంలో దాచుకున్న మరుగైన నిధులు నీకు అప్పగించేదను, అధికారులు నీ ముందు నిరాయుధులుగా చేస్తే. ఇటువంటి వాగ్దానం ఒకటి ఉంది.
యెషయా గ్రంథంలో ఎందుకు దేవుడు కోరేషును లేపాడు అంటే, ఇశ్రాయేల్ని విడిపించేదానికి, దేవుడు తన ఉద్దేశాలను నెరవేర్చుకునేదానికి ఈ పారసీక రాజైనటువంటి కోరేషుని పైకి లేపి శక్తివంతమైనటువంటి వాడుగా, బలవంతమైనటువంటి వాడుగా, రాజ్యాల్ని జయించేటటువంటి వాడుగా కోరేషుని ఆయన నిలబెట్టుకున్నాడు. ఆ కోరేషు, ఆ పారసీక దేశపు రాజు కోరేషు బబులోను దేశాన్ని ఓడించి దాన్ని తన స్వాధీనంలోకి తెచ్చుకున్న తర్వాత ఆయన చేపట్టినటువంటి ఒక విధానము, ఒక గవర్నమెంట్ పాలసీ ఏమిటి అంటే, ఈ జనులు, ఈ ఇశ్రాయేలీల జనులు తమ సొంత దేశానికి వెళ్ళిపోయి చెరలో నుంచి వాళ్ళు తొలగిపోయి తమ సొంత దేశానికి వెళ్ళి అక్కడ తమ దేవురాన్ని దేవుడికి మందిరాన్ని కట్టుకొని ఆయన్ని ఆరాధిస్తూ తమ సొంత దేశంలో ఉండవచ్చు అనేటటువంటి ప్రభుత్వ విధానాన్ని కోరేషు రాజు అమలు చేశాడండి. వీళ్ళందరూ కూడా వచ్చారు. మీరు ఎజ్రా, తర్వాత వచ్చి నెహెమ్యా, అక్కడ ఇవన్నీ అక్కడ కనిపించేటటువంటి విషయాలు. ఈ పారసీక రాజు ఏమన్నాడు? మిమ్మల్ని గురించినటువంటి ఉద్దేశములు, మిమ్మల్ని గురించినటువంటి తలంపులు కీడు చేయనటువంటి ఉద్దేశం కాదు, మేలు చేసేదానికి క్షేమం కోసమే కలిగి ఉన్నాను, మీరు నాకు మొరపెడుతూ. దేవుడు చేసినటువంటి వాగ్దానాన్ని డెబ్బై సంవత్సరాల తర్వాత నెరవేర్చారు. వాళ్ళందరూ కూడా తిరిగి వచ్చారండి. ఆ తర్వాత వాళ్ళు మందిరాన్ని కట్టుకున్నారు, గోడలు కట్టుకున్నారు, అవన్నీ చేసుకున్నారు. కానీ ఆ మందిరము దాని యొక్క స్థితి, మొదటి మందిరం యొక్క ఘనత మహిమ దానికి లేదు. సరే, మొదటి మందిరం ఎలాగూ కాలిపోయింది, అది నాశనం అయిపోయింది. రెండో మందిరం కట్టారు. రోమీయుల కాలంలో ఆ మందిరం కూడా అయిపోయింది. దేవుడు చేతులతో కట్టబడినటువంటి ఇంకొక మందిరాన్ని ఆయన నిలబెట్టాడు. ఆ చేతులతో కట్టబడినటువంటి ఒక మందిరము, దేవుని యొక్క మందిరము ఎవరు అంటే యేసు ప్రభు. ఆ మందిరంలో ఆసీనుడైనటువంటి దేవుడు యేసు ప్రభు. ఆ యేసు ప్రభు అనేటటువంటి మందిరంలో దేవుడు ఎల్లకాలము నివాసము చేస్తూ ఉంటాడు. యేసు ప్రభు దగ్గరకు వస్తే నువ్వు దేవుని దగ్గరకు వచ్చినట్టు. యేసు ప్రభుకి నువ్వు మొరపెడుతున్నావంటే ఆయనలో ఉండేటువంటి తండ్రి అయినటువంటి దేవునికి నువ్వు మొరపెట్టు. Is the living temple. So దేవుడు ఆ వాగ్దానాన్ని నెరవేర్చాడు. ఈ దినమున మనం ప్రారంభించినప్పుడు చెప్పినటువంటి విషయం ఏంటి అంటే, నీ యొక్క పరిస్థితి చాలా దుఃఖకరంగా ఉండొచ్చు, బాధాకరమైనటువంటి స్థితిలో ఉండొచ్చు, దిక్కు లేనటువంటి స్థితిలో ఉండొచ్చు. కానీ ఈ ఇశ్రాయేలు దేవుడు నిన్ను విమోచించగలిగినటువంటి దేవుడు, తిరిగి తన దగ్గరికి నిన్ను నడిపించుకుంటకు సామర్థ్యము కలిగినటువంటి దేవుడు, శక్తి కలిగినటువంటి దేవుడు, అటువంటి కరుణ కలిగినటువంటి దేవుడు, అటువంటి కనికరం కలిగినటువంటి దేవుడు. నువ్వు ఏ మాత్రం కూడా నిరుత్సాహపడి దేవుడి నుంచి నువ్వు పూర్తిగా వేరవ్వవలసినటువంటి అవసరం ఏమాత్రం కూడా లేదు.
దేవుడు నీ కోసం తన చేతుల్ని చాచి ఉంచాడు. నీకోసం మంచి ఉద్దేశాలు ఆయన కలిగి ఉన్నాడు. నీకోసం మంచి తలంపులు ఆయన కలిగి ఉన్నాడు. నీకు క్షేమము, నీకు భవిష్యత్తు, నీకు నిరీక్షణ కలుగజేసేదానికి ఈ దేవుడి దగ్గర ఆలోచనలు, తలంపులు, ప్రణాళిక ఆయన దగ్గర ఉన్నాయి. రమ్మని చెప్పి ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఏ విధంగా రావాలి? నీ పూర్ణ హృదయంతో ఆ దేవుణ్ణి వెతుకు. నీ పూర్ణ హృదయంతో ఆ దేవుణ్ణి విచారించు. నువ్వు ఆయనకు ప్రార్థన చేయి, ఆయన దగ్గర మొరపెట్టు. ఆయన చేసిన మాట చొప్పున, ఆయన చెప్పిన వాగ్దానం చొప్పున ఏమన్నాడు? నన్ను నేను మీకు కనపరుచుకుందును. దేవుడు తనను తాను నీకు కనపరుచుకుంటే, దేవుడు నీతో మాట్లాడితే, దేవుని సన్నిధి నీ దగ్గరకు వస్తే నీ జీవితంలో అంతకంటే ఏం కావాలి? అంతకంటే ఐశ్వర్యము, అంతకంటే గొప్ప భాగ్యము ఏమిటి? ఆయన వచ్చినప్పుడు సమస్తము ఆయన నీ జీవితంలో చక్కపరుస్తాడు, తిరిగి అమరుస్తాడు, రీఅరేంజ్ చేస్తాడు. రీఅలైన్మెంట్ అనేటటువంటి జరుగుతుంది, రీసెట్ అనేటటువంటి జరుగుతుంది. అన్నీ కూడా దేవుడు నీకు సమకూరుస్తాడు. ఒక దినంలో కాకపోవచ్చు, కానీ ఆయన తన సమయాన్ని తీసుకుని ఆ సమయంలో, ఏ సమయంలో నీ జీవితంలో ఏది రావాలో, ఏది ఇవ్వాలో, ఏ ఆశీర్వాదం రావాలో ఆయన నిర్ణయిస్తాడు. నువ్వు ఆయన్ని పట్టుకొని ఉండాలి. నమ్మదగినటువంటి దేవుడు. బైబిల్ చదివితే మీకు గోచరించేటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే అండి, అనేక తరాలు, అనేక మంది మనుషులు, అనేక మంది ప్రదేశాలు, కానీ ప్రతి వ్యక్తి జీవితంలో, ప్రతి తరములో, ప్రతి ప్రదేశంలో ఈ దేవుడు నమ్మకమైనటువంటి దేవుడుగా, సత్యస్వరూపుడకు దేవుడుగా, అబద్ధమాడజాలనటువంటి దేవుడుగా, పాపము లేనటువంటి మహాపరిశుద్ధుడకు దేవుడుగా, నీతిమంతుడైనటువంటి దేవుడుగా, న్యాయవంతుడైనటువంటి దేవుడుగా తన్ను తాను ఈ ప్రజల మధ్య, ఈ దేశస్థుల మధ్య, ఆ వ్యక్తుల జీవితాల్లో ఆయన కనపరుచుకున్నాడు. ఈ దినమున నీ జీవితంలో ఆయన తన్ను తాను ప్రత్యక్షపరుచుకుంటాడు. నీ ద్వారా ఆయన తన్ను తాను ఇతరులకి బయలుపరుచుకుంటాడు. నీ ద్వారా ఆయన తన నామము, యేసు ప్రభు నామాన్ని ఆయన మహిమపరుస్తాడు. ఈ దినమున నువ్వు ఆ యేసు దగ్గరికి రమ్మని చెప్పి నేను నిన్ను పిలుస్తూ ఉన్నాను. ఆయన్ని వెంబడించు, ఆయన్ని అనుసరించు, ఆయన మాటల్ని గైకొని. ఆయన మాటలు నీ జీవితానికి పునాది. బండ మీద కట్టబడినటువంటి ఇల్లు వలె నువ్వు ఉంటావు. యేసు ప్రభు మాటల్లో చెప్పాలంటే ఆయన మాటల మీద నీ జీవితాన్ని నువ్వు కట్టుకుంటే, ఆయన మాటలు నీ హృదయంలో ఉంటే నువ్వు ఎట్లా ఉంటావంటే బండ మీద కట్టబడినటువంటి ఇల్లులాగా ఉంటావు. గాలి వచ్చింది, వరద వచ్చింది, తుఫాను వచ్చింది, భయంకరంగా వచ్చింది, ఇల్లు మాత్రం కూలిపోలే. బలమైనటువంటి పునాది మీద అది కట్టబడింది. ఇంకొక పునాది, ఇంకొక ఇల్లు కూడా ఉంది. అది ఏమిటి అంటే వాళ్ళు వింటారు కానీ దేవుని యొక్క వాక్యానికి వాళ్ళ హృదయంలో స్థలం ఉండదు, దానికి స్థానం ఉండదు, దాన్ని వెంబడించరు. విని వెళ్ళిపోయేటటువంటి వాళ్ళు. వాళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే ఇసుక మీద ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళు. వరద వచ్చింది, వానొచ్చింది, గాలి వచ్చింది, తుఫాను వచ్చింది, ఆ ఇల్లు అంటే ఆ జీవితము కూలిపోయింది. విని మాత్రము ఆచరించకుండా వెళ్ళిపోయేటటువంటి వాళ్ళ పరిస్థితి.
ఈ దినమున ఆ యేసు నిన్ను తన దగ్గరికి ఆహ్వానిస్తున్నాడు, తన మాటల దగ్గరికి ఆహ్వానిస్తున్నాడు. కాబట్టి ఏ పరిస్థితుల్లో ఉన్నా నువ్వు ఈ దినమున ఆ సజీవుడైనటువంటి దేవుడు, ఆ జీవం కలిగినటువంటి దేవుడు, ఆ కనికరం కలిగినటువంటి దేవుడు, ఆ వాత్సల్యత కలిగినటువంటి దేవుడు ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నిన్ను ఆయన విడిచిపెట్టల, ఆయన నిన్ను ఎడబాయల, నీకోసం ఆయన ఎదురు చూస్తున్నాడు. కాబట్టి ఆయన చేతుల్లోకి, ఆయన యొక్క దొడ్డిలోనికి, ఆయన యొక్క గృహంలోనికి, ఆయన యొక్క మందిరంలోనికి నువ్వు వచ్చేసే. దేని గురించి కూడా నువ్వు సంకోచించు. ఆ దేవుడు నీకు తోడైనాడు. దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించి మిమ్మల్ని కాపాడును గాక. యేసు నామములో ఆమేన్. ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పరమ తండ్రి యెహోవా దేవ, యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నీ కృతజ్ఞతలు. నువ్వు విశ్వాస్యత నమ్మకత్వం కలిగినటువంటి దేవుడు, సత్య స్వరూపుడు ఒక దేవుడవు, పాపమును ఏమాత్రము చూడలేనటువంటి కన్నులు కలిగినటువంటి వాడవు నాయన. నువ్వు సజీవుడవు, జీవము కలిగినటువంటి దేవుడవు. ఇదిగో ఈ వాక్యం వినుచున్నటువంటి బిడ్డలు తమ హృదయంలో నాయన తిరిగి తమ్మును తాము నీకు ప్రతిష్ఠించుకొనుచున్నటువంటి బిడ్డలు, తమ్మును తాము నీకు సమర్పించుకుంటున్నటువంటి బిడ్డలు, అయా తమ పాత జీవితాన్ని విడిచిపెట్టి యేసు ప్రభు దగ్గరికి, యేసు ప్రభువుకి తమ జీవితాన్ని సమర్పించుకుంటున్నటువంటి బిడ్డల్ని ఈ దినమున నీ సన్నిధిలో నేను వారిని ఎత్తిపట్టుకొని చున్నాను. తండ్రి, వారు ప్రార్థించుచుండగా, వారు నిన్ను వేడుకొని చుండగా నాయనా తండ్రి, వారు నీకు మొరపెట్టుచుండగా తమ హృదయముల్లో ప్రభువా నాయన వారిని నువ్వు దర్శించి దేవా నీ యొక్క హస్తము వారి మీద వేయమని మిమ్మల్ని అడుగుచున్నాను. వారిని మీరు ముట్టమని నిన్ను అడుగుచున్నాను. వారిని మీరు తాకమని మిమ్మల్ని అడిగి వేడుకొనిచున్నాను. వారికి నాయన తిరిగి లేనటువంటి నిశ్చయతని నువ్వు అనుగ్రహించమని మిమ్మల్ని అడిగి వేడుకున్నాను. వారు కోల్పోయినటువంటి తిరిగి సమకూర్చమని మిమ్మల్ని అడిగి వేడుకొనిచున్నాను. దేవా, నువ్వు చెప్పి ఉన్నావు క్షేమకరమైనటువంటి ఆలోచనలు, మంచి ప్రణాళిక నాయన, నిరీక్షణ, ఇవన్నీ కూడా నాయన వారి పట్ల నువ్వు కలిగి ఉన్నానని చెప్పి ఇప్పుడు మేము తండ్రి ధ్యానించినటువంటి వాక్యంలో నువ్వు సెలవిచ్చినావు. దేవా, ఆ క్షేమకరమైనటువంటి విషయములు నాయన తండ్రి, మంచి ప్రణాళిక, మంచి భవిష్యత్తు, మంచి నిరీక్షణ వినుచున్నటువంటి బిడ్డలు తమ జీవితాల్ని తిరిగి నీకు సమర్పించుకున్నటువంటి బిడ్డలకి, యేసు ప్రభుకి సమర్పించుకుంటున్నటువంటి బిడ్డలకి నువ్వు దయచేయమని, నీ హస్తమును చాచి వారి జీవితంలో అద్భుత కార్యములు చేయమని మిమ్మల్ని అడిగి వేడుకొనిచున్నాను. నీ జనులైనటువంటి ఇశ్రాయేలీలను విడిపించుటకు అయ్యా అన్యుడైనటువంటి పారసీక దేశపు రాజు కోరేషును నువ్వు లేపి ఉన్నావు. దేవా, ఆయన వచ్చి నాయన బబులోను రాజ్యమును ఓడించి నీ జనులైనటువంటి ఇశ్రాయేలీలకి విడుదల కలుగ చేసి తమ స్వదేశమునకు తిరిగి వచ్చినట్లుగా చేసినటువంటి దేవుడు. అదేవిధంగా ఈ సమయంలో కష్టంలో ఉన్నటువంటి, నిస్సహాయ పరిస్థితుల్లో ఉన్నటువంటి, ఎవరు ఏమీ సహాయం చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి బిడ్డల పక్షంగా నువ్వు మనుషుల్ని లేవనెత్తు, వారికి సహాయంను పంపించు, వారి పట్ల నువ్వు అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు జయించు నాయనా జరిగించు.
వారి జీవితంలో గొప్ప రక్షణ కార్యమును నువ్వు జరిగించమని, దేవా వారిని తిరిగి నీ దగ్గరికి సమకూర్చమని, వారి ప్రార్థన ఆలకించమని, దేవా నీ సన్నిధిలో అనేక దినములుగా ప్రార్థన చేసినటువంటి బిడ్డల యొక్క ప్రార్థనలు ఆలకించమని, స్వస్థత కలిగినట్టు స్వస్థత కావాలని చెప్పి కోరుచున్నటువంటి వారికి స్వస్థత దయచేయమని, నాయన అనారోగ్యంతో బాధపడుచు ములుగుచున్నటువంటి వారికి విడుదల కలిగి చేయమని, అపవాది పీడ నుంచి విడుదల కలిగి చేయమని నీ సన్నిధిలో ఈ దినమున ప్రార్థన చేసినటువంటి ప్రతి కుమారుడిని కుమార్తెని మీరు దర్శించి గొప్ప కార్యములు వారి పట్ల జరిగించమని మా రక్షకుడు మా విమోచకుడు యేసు ప్రభు నామంలో నిన్ను అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.